This is Priya. Welcome to Money News.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మహేష్ అన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
రేపటికి ప్రజాపాలన ఏర్పడి సంవత్సరం అవుతున్న సందర్భంగా ఈ సంవత్సరంలో దాదాపు ప్రభుత్వం ఇచ్చిన అన్ని గ్యారంటీలు కానీ, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కానీ, 54,000 ఉద్యోగాలు కానీ, రైతు రుణమాఫీ కానీ, పెన్షన్లు కానీ, ఏదైతే మనం ఎన్నికలు ఇచ్చిన హామీలకు అనుగుణంగా అన్ని రకాలుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన వారి నాయకత్వంలో, అదేవిధంగా మంత్రిమండలి అన్నీ కూడా 33 జిల్లాల్లో 6 గ్యారెంటీలు సంపూర్ణంగా విజయవంతమవుతున్న సందర్భంగా, ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి మేము పాలాభిషేకం చేయడం జరిగింది. గత ప్రభుత్వంలోని ఆర్థిక వ్యవస్థ అంతా ధ్వంసమైంది. ఏ నీళ్లు నిధుల కోసమైతే సోనియా గాంధీ 16,000 కోట్ల ధనిక రాష్ట్రంగా ఇచ్చిందో దాన్ని ధ్వంసం చేసిన చక్రవర్తి ఎవరంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు. కానీ డిసెంబర్ 7 తారీఖు నాడు ఇదే ఎల్బీ స్టేడియం సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు 18 గంటలు పనిచేస్తూ రాష్ట్రము మొత్తం అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాలలో ఈరోజు మన రాష్ట్రం ఉందంటే అంతకంటే అతిశయోక్తి లేదు. ఏ నీళ్ల కోసము, నిధుల కోసము, నియమాల కోసం అయితే ఏర్పడ్డ తెలంగాణను ఈరోజు కలల సాకారం చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఈరోజు ఎల్బీ స్టేడియం సాక్షిగా ఇవాళ 10 నెలల్లో మనం 54,000 ఉద్యోగాలు ఇచ్చినాం. అదేవిధంగా గ్రూప్ 1 పరీక్షలు 13 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న గ్రూప్ 1 పిల్లలకు ఇలా 10 నెలల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గ్రూప్ 1 ఫలితాలు ఇచ్చినాం. అదేవిధంగా టీఎస్పీసీని ప్రక్షాళన చేసినాం. అందువరకే రైతుల పక్షపాతి ప్రభుత్వం ఎవరన్నా అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా ఇలా రైతులను చూసుకుంటే 2 లక్షల రూపాయల రుణమాఫీని ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చేసినాము. అదొక నిరంతర ప్రక్రియ. ఎవరికైనా రాలేదని సందేహం ఉంటే ఆయా నోడల్ అధికారులను కానీ, ఆయా ఎంఆర్ఓలను కానీ, ఆ యొక్క తహసీల్దార్లు కానీ, కలెక్టర్ల ద్వారా మీరు పోయి మొరబెట్టుకుంటే లేదా ఒక దరఖాస్తు ఇస్తే మీ అందరు కూడా ఇలా రుణమాఫీ అయితే చెప్పడానికి చాలా సంతోషంగా ఉన్నారు. ఒక ఆదర్శవంతమైన పాలన ఒక ప్రజలకు అభిష్టం మేరకు జరుగుతున్న పాలన ఇలా మనందరూ తెలుసు. ఇలా ఆడబిడ్డలు గతంలో ఎంతవరకు ఎంత కష్టపడ్డారో మనందరం చూసినాం. ఈరోజు ఆడబిడ్డలు 33 జిల్లాలు ఇలా రవాణా సౌకర్యంలో వాళ్ళు ఎటు పోయినా కానీ వాళ్ళకు ఒక్క రూపాయి లేకుండా ఈరోజు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి గతంలో మరి ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఫామ్ హౌస్కు ప్రగతి భవన్కే పరిమితమైండు. ప్రజల్లోని ముఖ్యమంత్రిని చూసినాం. కానీ ఇలా ప్రజల మధ్య తిరుగుతున్న ముఖ్యమంత్రి ఎవరంటే గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. నిన్న మొన్న మీడియా సాక్షిగా ఇలా అదేవిధంగా ఈరోజు మరి వరంగల్ కానీ అన్ని జిల్లాలు ఇలా శాసనసభ్యులకు అందుబాటులో ఉంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా మనలాంటి కార్యకర్తలకు కూడా ఈరోజు అందుబాటులో ఉన్న వ్యక్తి ఎవరంటే గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు అని చెప్పక తప్పదు. అందుకొరకే ఈ చీకటి సామ్రాజ్యానికి ధ్వంసమై కరెక్ట్ సంవత్సరం అయితే సందర్భంగా ఇలా పాలాభిషేకంతో పాటు ప్రజా ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాము. ఏ ప్రగతి భవన్ అయితే ఉండేనో దాన్ని బద్దలు కొట్టి, అదేవిధంగా కంచెలను బద్దలు కొట్టి ప్రజాపాలన మహాత్మా జ్యోతిరావు పాలన భవన్గా మార్చి అక్కడ సమస్యలను తీరుతున్నాయి. కాబట్టి రాబోయే ఇంకో 9 సంవత్సరాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఉంటారు, దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ గత ప్రభుత్వం ఎన్నెన్నో ఇలా కుట్ర కోణాలకు తెరదీస్తుంది. ఫుడ్ పాయిజన్ అని అదని ఎన్నికల్లో మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, రాబోయే స్థానిక ఎన్నికల్లో మీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కదని సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వాన్ని బలపరుస్తూ మరొకసారి జై రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, బీసీల బంధు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం.
నివాళులు అర్పించుకుంటూ ఏదైతే డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ పరంగా విలువలు కాపాడి ప్రజాపాలన సాగించాలనే నినాదంతో ఆ రోజు రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఎన్నో కష్ట నష్టాలకు చేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఆ రోజు ఏదైతే స్వాతంత్రం కోసం పోరాడిన మా కాంగ్రెస్ నాయకులు రాజ్యాంగాన్ని బలపరిచి ఈ రోజు మనకు అందించిన విలువలను కాపాడుకుంటూ ఈ రోజు కాంగ్రెస్ పాలన సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా విజయోత్సవాలు వారం రోజుల పాటు విజయోత్సవాలను పురస్కరించుకొని మా సీఎం రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మిగతా అందరూ నాయకులు, అందరూ మంత్రులకు కూడా నేను ఒకటే వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రజలు ఏదైతే ఆశించి తెలంగాణ సాధించుకున్నామో, కానీ ఈ గత ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు నక్కల్లాగా ప్రజల ఆస్తులను, ప్రజల యొక్క జీవితాలను నాశనం చేసి వేటాడి వెంటాడి మన జీవితాలను నాశనం చేసి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు వాళ్ళు. కానీ వాళ్ళ ఆశలు ఇంకా వాళ్ళకు అహంకారము, వాళ్ళకు అధిక.
మా ప్రభుత్వం ఇంత విజయోత్సవాలను ఇంత ఘనంగా నిర్వహించుకుంటుంటే ప్రజల లోపల అనునిత్యం మా ఏదైతే మా ప్రభుత్వం ఉందో ప్రజల లోపల ప్రజాపాలన సాగించుకుంటూ ముందుకెళ్తుంటే ఓర్వలేక అధికారం కోసం వాళ్ళ తహతహలాడుతూ వాళ్ళ భయాందోళనలకు గురైపోయి వాళ్ళు ఈరోజు ఇటువంటి అఘాయిత్యాలకు, ఇలాంటి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. కలెక్టర్ల మీద కావచ్చు, ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసిన అందరూ కూడా నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళు తిన మరిగి నక్కల్లాగా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నది కాక ఈ రోజు కూడా మళ్ళీ విధ్వంసానికి మళ్ళీ ఒడిగట్టి ఈ రోజున తెలంగాణ ప్రజలు మళ్ళీ భయం.
పెద్దలకి మరియు వైస్ చైర్మన్ శ్రీనివాసన్న గారికి మరియు మేడం గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.